Visakha drug container కేసులో నార్కోటిక్స్ ల్యాబ్ రిపోర్ట్ కీలకంగా మారింది. మరో రెండు రోజుల్లో నివేదిక వస్తుందని సిబిఐ అంచనా వేస్తోంది. డ్రగ్స్ మిక్సింగ్ నిర్ధారణ అయితే సిబిఐ చర్యలు తీసుకునే అవకాశం ఉంది. జడ్జి సమక్షంలో శాంపిల్ సేకరించి సీల్ వేశారు సిబిఐ అధికారులు. కంటైనర్ టెర్మినల్లో వెదర్ ప్రూఫ్ జోన్లో భద్రపరిచారు. డ్రగ్స్ వాతావరణ ప్రభావానికి దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు సిబిఐ అధికారులు. విశాఖ డ్రగ్ కంటైనర్ కేసులో నార్కోటిక్స్ ల్యాబ్ రిపోర్ట్ కీలకంగా మారింది. మరో రెండు రోజుల్లో నివేదిక వస్తుందని సిబిఐ అంచనా వేస్తోంది. డ్రగ్స్ మిక్సింగ్ నిర్ధారణ అయితే సిబిఐ చర్యలు తీసుకునే అవకాశం ఉంది. జడ్జి సమక్షంలో శాంపిల్ సేకరించి సీల్ వేశారు సిబిఐ అధికారులు. కంటైనర్ టెర్మినల్లో వెదర్ ప్రూఫ్ జోన్లో భద్రపరిచారు. డ్రగ్స్ వాతావరణ ప్రభావానికి దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు సిబిఐ అధికారులు. విశాఖ డ్రగ్ కంటైనర్ కేసులో నార్కోటిక్స్ ల్యాబ్ రిపోర్ట్ కీలకంగా మారింది. మరో రెండు రోజుల్లో నివేదిక వస్తుందని సిబిఐ అంచనా వేస్తోంది. డ్రగ్స్ మిక్సింగ్ నిర్ధారణ అయితే సిబిఐ చర్యలు తీసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
భోగి, గడిచిన ఐదు రోజులుగా విశాఖలో పట్టుబడ్డ డ్రగ్ కంటైనర్ చుట్టూ సిబిఐ తన ఉచ్చులు బిగిస్తోంది, వేగవంతమైన దర్యాప్తును కొనసాగిస్తోంది. అవసరమైన మెటీరియల్ ఎవిడెన్స్ ని ఇప్పటికే సేకరించింది. అలాగే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కు సంబంధించి అటు బ్రెజిల్ కంపెనీతో ఎక్కడైతే డ్రై ఈస్ట్ ను సరఫరా చేసిందో బ్రెజిల్ కంపెనీతో పాటుగా ఇక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్న సంజయ్ ఎక్స్పోర్ట్ సంస్థకు సంబంధించిన కీలకమైన ఆధారాలను కూడా ఇప్పటికే సిబిఐ సేకరించింది. ఈ రోజు మూలపేట దగ్గర బస్సులో కొన్ని కీలకమైన డాక్యుమెంట్స్ కూడా లభ్యమయ్యాయి. వీటన్నింటిని కూడా క్రోడీకరించడంతో పాటుగా ఎవరైతే ఈ డ్రై ఈస్ట్ ను బుక్ చేశారో బుక్ చేసిన సంజయ్ ఎక్స్పోర్ట్స్ కి సంబంధించిన యాజమాన్య కానీ నిర్వాహకులను కానీ పూర్తి స్థాయిలో విచారణ పరిధిలోకి తీసుకొని ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తోంది. ఒకవైపు టెక్నికల్ గా ఈ పనులన్నీ చేస్తున్నాయి, మరోవైపు కంటైనర్ లో ఉన్న ఈ మెటీరియల్ ఏదైతే దొరికిందో ఇరవై ఐదు వేల కేజీలకు సంబంధించి డ్రై ఈస్ట్ లభ్యమైంది. ఆ డ్రై ఈస్ట్ ను పూర్తిగా విశ్లేషించడం కోసం నార్కోటిక్స్ ల్యాబ్ కు పంపించింది. ఒకటి రెండు రోజుల్లో నార్కోటిక్స్ ల్యాబ్ నుంచి నివేదిక రాబోతుంది. ప్రధానంగా సంజయ్ ఎక్స్పోర్ట్స్ కంపెనీ చెప్తుంది అది కేవలం డ్రై ఈస్ట్ మాత్రమే, దాంట్లో ఎటువంటి ఆ ఉత్ప్రేరకాలు ఉండే అవకాశం లేదని పదే పదే వాదిస్తుంది. మరోవైపు సిబిఐ ఈ కేసును చాలా ఛాలెంజింగ్ గా తీసుకుంది. ఇంటర్పోల్ సహకారంతో వచ్చిన సమాచారం ఆధారంగానే అత్యంత చాకచక్యంగా దీన్ని ట్రాక్ చేసినప్పుడు అందులో ఉన్న ఆరు సబ్స్టెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఖచ్చితమైన డ్రగ్స్ కి సంబంధించిన ఆధారాలు లభించినట్టుగా సిబిఐ ఇప్పటికే తన ఎఫ్ఐఆర్ లో పేర్కొంది. ఈ ఆరింటిని కూడా నిర్ధారించడానికి ఒక నిర్దిష్టమైన విధానం కావాలి కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో నార్కోటిక్స్ అనాలిసిస్ కి పంపించింది. నార్కోటిక్ అనాలిసిస్ రిపోర్టు రెండు రోజుల్లో రాబోతుంది. ఒకవైపు నార్కోటిక్ అనాలిసిస్ కి సంబంధించిన నివేదిక వస్తే ఈ కేసు ఖచ్చితమైన నిర్ధారణ జరుగుతుంది. డ్రగ్స్ కి సంబంధించి ఇప్పటి వరకు సిబిఐ చేస్తున్న ఏదైతే కొన్ని సబ్స్టాన్సెస్ ఉన్నాయో, కొకైన్ కావచ్చు లేకపోతే ఇతర డ్రగ్స్ ఉన్నాయో ఆ సింథటిక్ డ్రగ్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఉన్నాయని చెప్తున్న తరుణం.
డ్రగ్స్ ఉన్నాయో ఆ సింథటిక్ డ్రగ్స్ అన్ని కూడా ఖచ్చితంగా ఉన్నాయని చెప్తున్న తరుణంలో ఇప్పుడు నార్కోటిక్స్ బ్యూరో ఇస్తున్న నివేదిక ఏదైతే ఉందో నివేదిక అత్యంత కీలకంగా అవుతుంది. మరోవైపు బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్ను సీజ్ చేసిన తర్వాత దాంట్లో ఉన్న ప్రతి బస్తాలను దాదాపు వెయ్యి కేజీలకు చొప్పున ఒక బస్తా ఉంది కాబట్టి వాటన్నిటి నుంచి కూడా నమూనాలు నమూనాలు సేకరించారు. వాటన్నిటిని మళ్ళీ తిరిగి సీల్ చేసిన తర్వాత అత్యంత భద్రతమైన భద్రతా ప్రమాణాల మధ్య వాటన్నిటిని కూడా భద్రపరిచారు. ఈ ఎక్స్పోజ్ అయితే గాలికి కానీ లేకపోతే ఇతర వాతావరణ పరిస్థితులకు అది ఎక్స్పోజ్ అయితే ఆ మెటీరియల్ తన స్వరూపం మారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మరిన్ని జాగ్రత్తలు తీసుకొని వాటన్నిటిని కూడా సేఫ్ జోన్లో పెట్టారు. వాటన్ని కూడా టెస్టింగ్ పరిధిలో ఉంచి భద్రతా ఏర్పాట్లు చేశారు. ఓవరాల్గా నార్కోటిక్ బ్యూరో నుంచి వస్తున్న రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ రిపోర్ట్ అనేది చాలా కీలకం కాబోతోంది. ఒక విధంగా ఈ కేసు ఏదైనా మలుపు తిరిగితే అది నార్కోటిక్ రిపోర్ట్ ద్వారానే అవుతుంది. ఒక విధంగా ఆ ఆరు రకాల ఏవైతే ఉత్ప్రేరకాలు ఉన్నాయని సిబిఐ ఇప్పటికే భావిస్తుందో అవన్నీ కూడా నిర్ధారణ జరిగితే తదుపరి చర్యల్లో భాగంగా అరెస్టులు ఉండబోతున్నాయి. ఒక విధంగా అంతర్జాతీయ స్థాయిలో కూడా కొంతమంది ప్రతినిధులను కంపెనీకి ఐసీసీ బ్రెజిల్ కావచ్చు, లేకపోతే ట్రాన్స్మిట్మెంట్లు ఎవరైతే షిప్మెంట్లో ఏజెంట్గా పనిచేస్తున్నారో అందరినీ కూడా అరెస్టులు చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ కేసు చాలా కాన్ఫిడెన్షియల్గా సిబిఐ ఎంక్వైరీ చేస్తోంది. స్థానిక పోలీసులు కావచ్చు, లేకపోతే మిగిలిన అధికారులు ఎవరికి ఇన్వాల్వ్మెంట్ లేదు. ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక బృందం పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ కొనసాగిస్తోంది. గడిచిన ఐదు రోజులుగా ఇదే విచారణ తీరు కొనసాగుతుంది కాబట్టి ఒకటి ఎవిడెన్స్లను కలెక్ట్ చేయడం ఒకటైతే, రెండు ఈ నార్కోటిక్ బ్యూరో నుంచి వచ్చే నివేదిక కీలకంగా అధికార వర్గాలు భావిస్తున్నాయి. ఒకటి రెండు రోజుల్లో రిపోర్ట్ వస్తే దాన్ని ఆధారంగా చేసుకుని మరికొన్ని చర్యలు ఉండే అవకాశం కనిపిస్తోంది. Gogi.
Thank you Ravichandra.